Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనము. తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. ప్రియమైన వర్లరా, తగిన రీతిగా ఎంచుకొనుట అంటే ఎవరైతే తన్ను తాను ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకోకూడదు అని భక్తుడైన పౌలు గారి యొక్క ఉద్దేశం. మనము జాగ్రత్తగా ఆలకిస్తే దేవుడు ఎంతోమంది భక్తులను ఆయన పిలిచాడు తన పరిచర్య కొరకు. ఎంతోమంది ప్రజలను ఆయన పిలిచి ఉన్నాడు తన రక్తములో కడగబడటం కొరకు, కడగటం కొరకు. ప్రియమైన వర్లరా, మరి ప్రతి ఒక్కరితో దేవుడు చెప్తున్నాడు. ప్రతి ఒక్కరికి ఒక స్థాయి అనేది ఉంటుంది, ఒక స్థితి అనేది ఉంటుందండి. మరి తన స్థాయి ఏంటి, తన స్థితి ఏంటి అనేది తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఎంచుకొన తగిన దానికంటే మరి ఎక్కువగా ఎంచుకోవటం అనేది కరెక్ట్ కాదు. అంటే బైబిల్ గ్రంథములో తగ్గింపు, హెచ్చింపు రెండు పదములు మనకు కనపడుతుంటాయి. యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని. మన స్థాయి కంటే ఎక్కువగా ఎప్పుడు కూడా ఎంచుకోకూడదండి. చూడండి, మోషేని పిలిచినప్పుడు మోషే, అయా నేను అంత ఐగుప్తు ఫరో ఎదుట నేను నిలబడగలుగుతానా, నేను ఎంతటి వాడిని ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి అన్నవాడే. దావీదు కుటుంబాన్ని హెచ్చించినప్పుడు దావీదు కూడా ప్రార్థన చేస్తూ నేనెంతటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది అన్న వ్యక్తే. ప్రియమైన వర్లరా, చూడండి, ఒక్కొక్కసారి మన స్థాయికి మించి దేవుని ఎదుట ఎంచుకుంటూ ఉంటాం. అది కరెక్ట్ అయినది కాదు. దేవుని ఎదుట ఎలా ఉండాలో అలాగే ఉండాలి ప్రియమైన వర్లరా. అది ఎంతో మన విశ్వాసాన్ని పెంచుతుంది, మన యొక్క నమ్మకత్వాన్ని దేవునిలో ఇంకా బలపరుస్తుందండి. ప్రభు మీద ఆనుకుని, ప్రభు మీద ఆధారపడి ముందుకు కొనసాగుతూ ఉన్నప్పుడు మన యొక్క ఆత్మీయ జీవితంలో ఇంకా మనము బలపడతాం. కాబట్టి మొదట మనం ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిని ఎప్పుడు కూడా మరవనే మరవకూడదు. మన స్థితి, మన స్థాయి, దేవుని ఎదుట తగ్గింపు, దీనత్వము, ఈ విధేయత, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.